Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజైతే మా విన్నమ్మకి ఒక సర్ప్రైజ్ ఇద్దామని చెప్పేసి బయటకైతే తీసుకెళ్తున్నాము. తనకైతే చెప్పలేదు, కానీ నేను ఇక్కడైతే సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పంగానే తను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఇంతకుముందు మమ్మల్ని ఒకటి అయితే అడిగింది, అది మేము చాలా రోజుల నుండి వెతుకుతున్నాం కానీ దొరకలేదు. సో ఫైనల్గా దొరికిందని తెలిసి షాప్ వాళ్ళు కాల్ చేశారు. సో వెంటనే అయితే ఇంకా వెళ్ళతున్నామండి. అది కూడా ఎప్పుడంటే మాకు వాళ్ళు కాల్ చేసి 3-4 డేస్ అవుతుంది. మా హస్బెండ్కి డ్యూటీ అస్సలు ఖాళీ లేక సో ఇప్పుడైతే వీలు చూసుకొని అయితే వెళ్తున్నామండి. అండ్ ఈరోజు మేము వెళ్ళిన ముహూర్తం ఏంటంటే ఈరోజు ముస్లిమ్స్ పండగ అంట. మాకైతే నిజంగా తెలియదండి. సో వెళ్తున్న కొలిది రోడ్డంతా ఖాళీగా ఉంది. ఏంటి ఇంత రోడ్డు ఖాళీగా ఉంది అనుకుంటే లాస్ట్కి తెలిసింది ముస్లిమ్స్ పండగ కాబట్టి రోడ్స్ అనేవి సపరేట్ చేశారు. ఎంత బాగా జరుగుతుందంటే చాలా గ్రాండ్గా జరుగుతుంది. అంటే డీసీపీ వాళ్ళు కూడా, ఢిల్లీ సెంట్రల్ పోలీస్ వాళ్ళు కూడా బందోబస్తుకు వచ్చారు. అంత గ్రాండ్గా జరుగుతుందండి. సో ఇంకా మేమైతే వేరే రూట్ నుండి అయితే వెళ్దామని చెప్పి బైక్ తిప్పాము. ఇక్కడే మాకు ఒక షాకింగ్ న్యూస్ తగిలింది. ఏంటంటే ఏ పిల్లలైనా సరే చాక్లెట్ కొనిస్తాను, హోంవర్క్ చేయి, బిస్కెట్ కొనిస్తాను, అల్లరాపు అది ఇది అని చెప్తే అందరూ కూడా ఓకే అంటారు. కానీ ఇక్కడ మా విన్నమ్మ అలా కాదండి. నీకు ఎగ్జిబిషన్కి తీసుకెళ్తాను అని చెప్తే చాలు, పాపం ఏ పనైనా సరే చక్కగా చేసేస్తుంది. ఫుడ్ కూడా నాకు అంత ఇబ్బంది అయితే పెట్టదు. సో మేమైతే వేరే రూట్లో వెళ్తుండగా అక్కడ ఎగ్జిబిషన్ తగిలింది. మేము చూసాం ఫస్ట్, వెనక తిప్పేద్దాము అనేసి అనుకునేసరికి ట్రాఫిక్లో ఇరుక్కుపోయాము. ఈలోపు మా విన్ను అయితే చూసేసింది. అస్సలు అంటే అస్సలు ఆగలేదు. ఇంకా వెంటనే వాళ్ళ డాడీ సరే తీసుకువెళ్దాంలే అని చెప్పేసి వెళ్ళంగానే ఇంకా గెంతులే గెంతులండి. ఇది ఎంట్రీ టికెట్ అయితే 15 రూపీస్ మాత్రమే. మేము ఎర్లీగా వెళ్ళడం వల్ల కొద్దిగా జనం అయితే లేరు స్టార్టింగ్లో, తర్వాత అయితే చాలా ఎక్కువ మంది వచ్చేసారు. సో మా విన్నమ్మ అయితే ఇక్కడికి వచ్చిందంటే ఖచ్చితంగా ఒక 6 ఐటమ్స్ అయితే ఎక్కడికే వస్తుంది. ఫస్ట్ వచ్చి ఏరోప్లేన్, ఇది పైకి వెళ్తున్న కొలిది మాకు ఫ్లయింగ్ కిసెస్ ఇస్తుంది. సెకండ్ వచ్చేసి డక్ అండి. ఇది కూడా ఈ ప్లేస్లో కార్స్ కూడా ఉంటాయి కొన్ని కొన్ని ఎగ్జిబిషన్స్లో. సో ఇక్కడ కూడా ఇంకా స్పీడ్గా తిప్పండి, స్పీడ్గా తిప్పండి అనేసి చెప్తుందనమాట మాకు. తర్వాత వచ్చేసి ఏంటంటే చిన్న సైజ్ జెయింట్ వీల్ అండి. ఇందులో పాపం అబ్బాయి ఇంకొకరు ఎవరైనా వస్తే తిప్పుతానమ్మా అంటే అస్సలు ఊరుకోలేదు, ఒక్కదాన్నే తిప్పేమంది. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత మమ్మల్ని వెక్కిరిస్తుంది, ఇక్కడ నుండి మీరు ఎక్కలేదు కదా అని చెప్పేసి. అండ్ ఫోర్త్ వన్ వచ్చేసి ఇది నేనైతే కొత్తగా ఎక్కిస్తున్నాను, ఫస్ట్ టైం ఇది ఎక్కించాను. హార్స్ ఇంకా క్యామిలు ఉన్నాయి, అప్ అండ్ డౌన్స్ జరుగుతుంది. పడిపోతావే అని చెప్తున్నా సరే అస్సలు వినట్లేదు. సరే అని ఎక్కిన తర్వాత నాకు భయమేసింది అది దిగే వరకు, కానీ అది మాత్రం బాగా ఎంజాయ్ అయితే చేస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఎయిర్ బెలూన్స్ దండి, జంప్ అంటది ఎక్కువగా. మా విన్నమ్మ ఇక్కడ కేవలం ఎగ్జిబిషన్కి వచ్చిందనే కాదండి, బయట ఎక్కడికి వెళ్ళినా బీచెస్కైనా మాల్స్కి వెళ్ళినా ఇది గనక కనిపించిందంటే అస్సలంటే అసలు మాట విందు రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమీ అడగదండి. బయటికి వెళ్ళిన తర్వాత ఇది మాత్రం కనిపిస్తే మాత్రం వదలదు, అంత పిచ్చిదానికి. అండ్ ఫైనల్ వన్ ఇంకా ట్రైన్ అండి. ట్రైన్ అయితే ఎక్కలేదు, ఖరాబ్ అయిపోయింది. సో ఇంకా మేము కూడా చాలా రోజులు అయింది మేళాకి వెళ్ళి చూద్దాంలే అన్న లెక్కలో వచ్చాము. ఇక్కడ చాలా అంటే చాలా ఐటమ్స్ ఉన్నాయి. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే నిజంగా మేము పాత జ్ఞాపకాలన్నీ నేను మా హస్బెండ్ అప్పుడప్పుడు గుర్తు చేసుకున్నాము. నేనైతే ఒకసారి జెయింట్ వీల్ అయితే ఒకే ఒక్కసారి ఎక్కానండి. I think ఇది డిగ్రీ అనుకుంటా ఫుల్. అంటే అప్పుడు కొద్దిగా భోజనం అయితే చేసి ఎక్కాను. ఇంకా కళ్ళు తిరిగి వామిటింగ్స్ అయితే అయిపోయినాయి. అయ్యి కింద ఉన్న వాళ్ళందరి పైన వామిటింగ్స్ అయితే ఫుల్ అయిపోయినాయండి. ఈ రోప్ అయితే మాత్రం పైకి వెళ్తుంది కదా, ఇది నాకు చాలా ఇష్టము. కానీ ఎక్కాలంటే భయం. ఎక్కుదామా అనుకొని ఒకసారి డేర్ చేద్దామనేసి అనుకున్నాను ఈసారి, కానీ చాలా భయం వేసింది. అండ్ ఇక్కడికి వచ్చేసరికి అంతే ఇదంతా ఫుడ్ కార్నర్ అండి. పిజ్జా, జ్యూసెస్, పానీపూరి ఇలా చాలానే ఉన్నాయండి. ఇవంతా కూడా ఫుడ్ కార్నర్. ఏంటంటే మా విన్నుతో ప్లస్ పాయింట్, అస్సలు బయటకు వస్తే బయట ఫుడ్ అనేది అసలు ఎక్కువ లైక్ చేయదు. అండ్ ఇదంతా కూడా చిన్నపిల్లల వాచెస్, ఇంకా గ్లాసెస్ అండి, కళ్ళద్దాలు. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా నచ్చాయి. బ్యాంగిల్స్ అయితే అడిగాము మేము, కాకపోతే కాస్త ఎక్కువ కాస్ట్ చెప్పారు. అండ్ ఇవంతా కూడా కాటన్ వేర్లో ఉన్నాయి, కానీ డ్రెస్సెస్ అయితే ఇప్పుడప్పుడే తీసుకోను. అండ్ ఇక్కడికి వచ్చేసి క్యాండీస్ అండి. నేను ఇక్కడ క్యాండీస్లో మనకి చిన్నప్పుడు నారింజ మిఠాయిలు కూడా దొరుకుతున్నాయి. సో నారింజ మిఠాయి అయితే తీసుకున్నాను. అండ్ మోస్ట్ అందరికీ అంటే మ్యాక్సిమం లేడీస్కి ఎక్కువగా ఇష్టమయ్యేది 20 రూపీస్ సామాను. ఎనీ ఐటెం 20 రూపీస్ అంట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ మాత్రం కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే విన్నుకి రీసెంట్గా స్కూల్ ఓపెన్ అయింది కాబట్టి డాల్కి సంబంధించి పెన్సిల్స్ అని, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే విన్ను బర్త్డే ఉంది ఈ మధ్యన. సో ఇక్కడ క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ మొత్తం అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో తీసుకున్నానంటే మరీ ఓవర్గా కాదు, ఒక 10 ఐటమ్స్ వరకు అయితే తీసుకున్నాం. ఇంట్లో కూడా యూజ్ అయ్యే ఉన్నాయి కనుక అవన్నీ కలిపి ఒక 10 ఐటమ్స్లా తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మా హస్బెండ్ అయితే ఇంకా మీ పని బాగుంది అని చెప్పేసి ఇంకా వదిలేశారు మమ్మల్ని. ఇక్కడ ఐటమ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ నుండి కోకోకోలా మా విన్ను నేనే అడిగాను, ఏమైనా సరే నువ్వు డ్రింక్స్ కానీ ఏమైనా తాగుతావంటే అస్సలు బయట తాగడానికి తినడానికి అయితే ఒప్పుకోదండి. ఇంట్లో ఏం చేసి పెట్టినా సరే చక్కగా అంటే చక్కగా అంటే తిండి దగ్గర ఇబ్బంది, కాకపోతే కొద్దిగా బెట్టు చేసినా సరే తింటది. అండ్ ఇక్కడికి వచ్చేసి మోస్ట్ డేంజరస్ ప్లేస్ అండి ఇది నాకైతే, ఎందుకంటే టాయ్స్.
మా విన్ను ఇక్కడ కానీ తీసుకొచ్చామంటే ఇంట్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నా, ఎన్ని సామాన్లు ఉన్నా మళ్ళీ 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 కొనమంటది. వద్దు అన్నా సరే అస్సలు మాట విందు. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసి నా ఫేవరెట్ అండి. నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే చాలా చాలా పిచ్చి. ఎక్కడికి వెళ్ళా హ్యాండ్ బ్యాగ్స్ అయితే కొంటూనే ఉంటాను. మా హస్బెండ్ చెప్తూనే ఉంటారు, నీ దగ్గర ఉన్నవే నువ్వు వేసుకోవు, మళ్ళీ ఎందుకు కొత్త హ్యాండ్ బ్యాగ్స్ అని. అయినా సరే కొంటూనే ఉంటాను. అంత పిచ్చి నాకు హ్యాండ్ బ్యాగ్స్ అంటే. నా పిచ్చి కూడా నా కూతురికి వచ్చేసింది, తనకు కూడా హ్యాండ్ బ్యాగ్ కావాలన్నది. సో ఫైనల్గా తనొకటి నేను ఒకటి అయితే తీసేసుకున్నాం. అండ్ మేళా అయితే చాలా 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 బాగుంది. ఒక 2 అవర్స్ వరకు అయితే అక్కడే ఉండిపోయామండి, అంతగా నచ్చింది. అండ్ ఎంజాయ్ కూడా బాగానే చేసాము. చేయడం అంటే నేను మా హస్బెండ్ ఏమీ ఎక్కలేదు, ఎందుకంటే నాకైతే భయం. సో పాప కూడా ఫుల్ హ్యాపీ అయితే అయ్యింది, ఫుల్ ఖుషి అయితే అయ్యింది. అండ్ ఇక్కడ ఏంటంటే ఎంట్రీ టికెట్ కూడా రీజనబుల్, లోన్ కాస్ట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి. సో చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నామండి. ఈ ఫెస్టివల్ అనేది ఇంకా బాగా చేస్తున్నారు, చాలా బాగా ఆగి దండం పెట్టుకున్నాము. సో ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి friends. Thank you so much friend. Me support ఇలాగనే కావాలి. Thank you so much. Bye friends.